చ- అన్ని రాజకీయ నాయ- అన్ని రాజకీయ పార్టీలు ఆ, చాలా రకాల పథకాలు పెట్టారు. కానీ రాజధాని నిర్మిస్తామన్న దాని గురించి ఎవరు స్టాండ్ గా మాట్లాడలేదు.
ఉమ్.
దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి? ప్రత్యేక హోదా గురించి కూడా ఎవరు మాట్లాడలేదు, అసలు ఆ ఊసే ఎత్తట్లేదు. ప్రత్యేక హోదా ఆయన.
ప్రత్యేక అదే చెప్పాను, ప్రత్యేక హోదా అనేది మన ఇష్టంగా అంటే మన చేతుల్లో ఉంది. స్టేట్ ఎవరైనా చంద్రబాబు నాయుడు అయినా కానీ లేకపోతే మీరైనా నువ్వు చేసేదేమి అది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకోవాల్సిన డెసిషన్. ఓకే, ప్రత్యేక హోదా గురించి. ఇంకోటి, ఇప్పుడున్న పరిస్థితుల వల్ల ఇప్పుడు కరోనా తర్వాత ఏదైనా కంపెనీస్ కానీ రావాలంటే ఒకటి రెండు సార్లు ఆలోచించి తీసుకున్న డెసిషన్స్. సో చూద్దాం, వెయిట్ చేద్దాం. ఈ టర్మ్ లో ఏమైనా ఎవరైనా మంచి కంపెనీస్ అయినా welcome చేస్తారో లేదనో ఒకసారి వెయిట్ చేద్దాం.
మీరు ఓటేయడానికి ఇప్పుడు ఏపీకి వెళ్తున్నారా ఎలక్షన్స్ కి?
ఖచ్చితంగా వెళ్తున్నాం, ఖచ్చితంగా వెళ్తున్నాం.
వెళ్తారా? మీరు వేసే ఓటు అంటే అతన్ని అభిమానించేస్తున్నారా, లేకపోతే కులాన్ని బేస్ చేసుకుని వేస్తున్నారా, లేదా అతను ఇచ్చే డబ్బు కొందరు ఇస్తున్నా అలా అలా వేస్తున్నారా?
ఉమ్. అవునవును.
మీరు ఏ బేసిస్ మీద ఓటేస్తున్నారు?
అంటే ఆ నాయకుడు ఏ విధంగా నా నియోజకవర్గానికి ఉపయోగపడతారో బేరీ చేసుకుంటాను, అతను పాస్ట్ పెర్ఫార్మెన్స్ చూసుకుంటాను. ఇతను ఏదైనా ప్రామిసెస్ ఇస్తుంటారు కదండి బిఫోర్ గా, అవన్నీ ఫుల్ఫిల్ చేశారా లేదా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరు చేయరు. ఒక మెజారిటీ ఆఫ్ చేశారా లేదా, అపోనెంట్ లో ఎలా ఉన్నారు, ఒక ఎడ్యుకేటెడా లేకపోతే ఏమైనా చేయగలుగుతారా, లేకపోతే సమస్యలు వినటానికి ఏదైనా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా, ఈ పారామీటర్స్ నాకు ఉండేటువంటి పారామీటర్స్ బూస్ట్ చేసుకొని నేను డెసిషన్
ఇప్పుడు మద్యపానం నిషేధం చేశాకే ఎలక్షన్స్ తెస్తాను అని చెప్పారు.
చేస్తున్నాను.
మద్యపానం నిషేధం చేశారంటారా?
మద్యపానం ఎక్సెప్ట్ మద్యపానం నిషేధం చేస్తానని ఎవరు చెప్పలేరు. దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పారు. సో ఆ ప్రాసెస్ జరుగుతుంది. నేను ఆల్రెడీ దాని మీద నాకు ఒక ఐడియా ఉంది. ఎందుకంటే మద్యపానం సంబంధించి మాకు సంబంధించిన వాళ్ళు ఇదివరకు వైన్ షాప్ వాటి మీద ఉన్నారు. సో ఇప్పుడు తగ్గించుకుంటూ వచ్చారు. దాని compare to the first year ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి.
Jagan పై రీసెంట్ గా రాయితో దాడి జరిగింది కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
ఇప్పుడు అందరికి నచ్చాల్సిన అవసరం లేదు, మనం అందరికీ ఎవరు నచ్చాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎవరో ఒకరు ఆయాస వేయచ్చు, కామన్, అది జరుగుతూ ఉంటాయండి. ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ఒకసారి ఎక్సైట్ అవ్వచ్చు. ఇప్పుడు బంతి పూలు అది దొరికితే బంతి పూలు వేసేవాళ్ళు, దొరకలేదు రాయి దొరికింది రాయి వేసాడు.
అలా కాదండి, చాలా మంది ఏమంటున్నారంటే సింపతి కోసం తనే చేయించుకున్నాడు అలా అని అంటున్నారు.
ఎందుకు చేసుకుంటారు కదా సింపతి కోసం ఎందుకు చేసుకుంటారు ఎవరైనా కానీ?
కోడికత్తి లాగా ఇది కూడా ఒక సింపతి, ఎలక్షన్స్ ముందే ఇలా జరిగింది, ఇన్ని రోజులు అంటే జెడ్ సెక్యూరిటీ ఉంది, ఆ జెడ్ సెక్యూరిటీ ఉంటది అతనికి, అంత సెక్యూరిటీ ఉండేటప్పుడు
ఎలక్షన్ ముందంటే ఇంకోటి ఉంటుంది ఉంటుంది కాదండి. జెడ్ సెక్యూరిటీ కాదు, నాకు తెలిసిన వరకు పర్సనల్ సెక్యూరిటీ ఆయనకు వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. అతను బయటకు వస్తే, jagan గారు బయటకు వస్తే జెడ్ కాదు, జెడ్ కన్నా తక్కువ వాళ్ళు త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు సెక్యూరిటీ.
ఉమ్, ఉమ్,
అది యాక్సిడెంటల్ గా జరిగిన దాని విధంగా చూడాలి. అంటే సింపతి అంటే ఇప్పుడు మీరే అంటున్నారు సింపతి అని. సింపతి నమ్మి ఓకే ఎవరైనా ఓట్లు వేస్తారా? రెండో క్వశ్చన్. సరే, సింపతి నమ్మి చంద్రబాబు గారు వేయించుకోవచ్చు, లేకపోతే Pawan Kalyan. ఇప్పుడు ఓల్డ్ డ్రామా అయిపోతుంది కదా. మీరే అన్న చెప్పిందే చెప్పింది, కోడికత్తి అని అందరికి ఎవరు తెలియదు చెప్పండి. రాజకీయాలను ఫాలో అయ్యే వాళ్ళు కోడికత్తి గురించి ఎవరికైనా తెలియకుండా ఉంటుందా?
సింపతి అంటున్నారు కదా, అటువంటి టాక్టిక్స్ ఎందుకు చేస్తారు? అదైతే నేనైతే అనుకోవట్లా. ఇది ఓల్డ్ డ్రామా, అవుట్డేటెడ్ అండి.
ఓకే, ప్రత్యేక హోదా తెస్తా, ప్రత్యేక హోదా తీసుకొస్తానని ఎలక్షన్స్ వచ్చే ముందు చెప్పాడు.
Yes.
కానీ దాని గురించి గెలిచాక ఏం స్టాండ్ తీసుకోవట్లేదు.
నాకు గుర్తున్నంత వరకు ప్రత్యేక హోదా తెస్తానని మాట jagan గారు చెప్పారండి. ఇప్పుడు నాకు ఇరవై ఏడు మంది ఎంపీలు కనుక ఇస్తే నేను తీసుకొస్తానని చెప్పాడు. అది నేను విన్నాను, చూశాను, ఫాలో అవుతున్నాను కాబట్టి బేసిక్ politics నుంచి. బట్ అది థింగ్ ఏం జరిగిందంటే మనం బాగా నోటీస్ చేస్తాను అది డిబేటెడ్ గా మన అవసరం అక్కడ కేంద్రంలో ఉండాలి. సఫిషియెంట్ గా వాళ్ళే అక్వైర్ చేస్తున్నారు. త్రీ హండ్రెడ్ ప్లస్ లేకపోతే త్రీ హండ్రెడ్ వాళ్ళ కూటమి ఎన్డీఏ కూటమిలో వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తున్నారు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యేలు ఎంపీలు సపోర్ట్ చేయాల్సిన నీడ్ అనేది రాకుండా పోయింది. సో అందువల్ల ఏమవుతుందంటే మనం ఏంటంటే జస్ట్ బయట నుంచి సపోర్ట్ ఇవ్వాల్సి వచ్చింది. సో అందువల్ల రాలేదు. ఈసారి చూద్దాం
ఓ- ఓకే, ఇప్పుడు ఓకే, ఓవరాల్ గా ఎవరు వస్తే మంచి అభివృద్ధి జరుగుద్ది అని మీరు అనుకుంటున్నారు?
ఎవరు వస్తారనేది ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్ ప్లస్ మైనస్ ఉన్నాయండి.
సో మీ ఒపీనియన్ అయితే వైఎస్ఆర్సీపీ అని అనుకుంటున్నారు కదా?
చంద్రబాబు నాయుడు గారు ప్లస్ మైనస్, వైఎస్ఆర్సీపీ అనేం కాదు, వైఎస్ఆర్సీపీ గారికి జనాల నుంచి ఎక్కువ సపోర్ట్ లభిస్తున్న అనిపిస్తుంది. ఓకే, ఇంకా పది రోజులు ఉంది కదా, ఇంకా టైం ఉంది కదా, మేబీ చూడొచ్చు.